హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను బీరకాయ కర్రీ సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. మొదటగా స్టవ్ వెలిగించి ఒక డేక్షా పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మంచిగా వేడెక్కాలండి, పచ్చివాసన అనేది పోవాలి. ఇప్పుడు మనము వేడెక్కిన ఆయిల్లో పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి మంచిగా నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి వేయాలండి. పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక చూడండి, ఈ విధంగా మంచి కలర్ వస్తాయండి. కలర్ వచ్చాక ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసేయాలండి. ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి ఉల్లిపాయలు వేసేయాలి. తాలింపు వేస్తే కర్రీ అయిపోయినట్టండి. సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ ఒక రెండు స్పూన్ల సాల్ట్ వేసాను. అలాగే ఒక స్పూన్ పసుపు అండి, పసుపు కూడా వేసేయాలి తాలింపులోనే. చూడండి, ఈ విధంగా కరివేపాకు పసుపు వేసేయాలి. కరివేపాకు మంచిగా కడిగి వేయాలండి. అలాగే ఒక స్పూను పసుపు కూడా వేసేయాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలపాలండి. తాలింపు అంతా మంచిగా కలపాలి. ఇలా కలుపుతూ స్టవ్ సిమ్ములో పెట్టాలండి. తాలింపు మాడిపోకుండా స్టవ్ సిమ్ములో పెట్టి ఈ విధంగా కలపాలండి. తాలింపు మంచి కలర్ వచ్చే వరకు కలపాలి. బీరకాయలు మంచిగా కడిగి పొట్టు తీసి కడిగి మంచిగా కట్ చేసి పెట్టాలండి రెడీగా. చూడండి, ఇప్పుడు మనము ఒక రెండు టమాటాలు కట్ చేసి వేయాలి. ఫస్ట్ టమాటా వేయాలండి, ఎందుకంటే బీరకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయి కాబట్టి మనం తాలింపులో ముందే టమాటాలు కట్ చేసి వేయాలండి. ఒక రెండు కానీ మూడు కానీ టమాటాలు కట్ చేసి వేయాలి. ఈ టమాటాలు అనేవి మంచిగా మగ్గాలండి. చూడండి, బీరకాయ ముక్కలు ఎలా కట్ చేశానో, మంచిగా కడిగి మంచిగా ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు చూడండి, తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని ఆ తాలింపులో వేసేయాలండి. టమాటాలు కూడా మంచిగా మగ్గుతాయండి. ఫస్టే టమాటా వేయడం వలన మంచిగా మగ్గుతాయి టమాటా ముక్కలు. చూడండి ఎలా మగ్గాయో. టమాటా ముక్కలు మంచిగా ఉడికాయండి. చూడండి, మంచిగా మెత్తగా ఉడికాయి. మనము బీరకాయలు వేసినాక, బీరకాయ ముక్కలు వేసాక టమాటా వేస్తే తొందరగా ఉడకదండి. అందుకే ముందే మనము ఇది వేసేయాలి. ఇప్పుడు కారం వేసేయాలండి. ఆ టమాటాలు ఉడికినాయి కాబట్టి కారం కూడా వేసేయాలి. కారం వేసి మంచిగా కారం కూడా పచ్చివాసన పోయేటట్టు కలుపుతూ మంచిగా తాలింపు అంతా కలపాలండి. స్టవ్ మాత్రం సిమ్ములోనే ఉండాలి. ఈ విధంగా టమాటా ముక్కలు చూడండి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కూడా ఉడికాయి కాబట్టి బీరకాయ ముక్కలు వేసేయాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి బీరకాయ కర్రీ, చాలా తొందరగా కూడా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనము బీరకాయ ముక్కలు వేసాము. బీరకాయ ముక్కలు వేసి మంచిగా కలపాలండి. కారం వేసాము, టమాటా వేసాము, అన్నీ వేయటం అయిపోయింది. ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు అనేవి ఆ తాలింపులో మంచిగా మగ్గాలండి. అంతే అండి, దాదాపు కర్రీ మొత్తం అయిపోయినట్టే. చూడండి, ఈ విధంగా మంచిగా కలపాలి. కలపడం వలన ముక్కలకి ఉప్పు కారం అంతా పడుతుందండి, పసుపు అంతా మంచిగా పడుతుంది.
ఈ విధంగా ముక్కలకంతా తాలింపు అంటేలాగా మంచిగా కలపాలండి. చాలా తొందరగా మగ్గిపోతాయండి బీరకాయ ముక్కలు. బీరకాయ కర్రీ చాలా తొందరగా అయిపోతుంది, సింపుల్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ మగ్గితే చాలు, అంతే అండి, కర్రీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉడికిందో, చాలా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఈ విధంగా వండడం వల్ల ముక్కలన్నీ ఉడుకుతాయి, టమాటా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేయండి. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది కదా, మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.